ఎరవేటి రేగళ్ళు ఉయ్యాలో, ఎట్లా ఊపుకొని ఉయ్యాలో, ఎరవేటి రేగళ్ళు ఉయ్యాలో, రేగళ్ళ కాడికి ఉయ్యాలో, జరరావు నువ్వు ఉయ్యాలో, రేగళ్ళ కాడికి ఉయ్యాలో, జరరావు నువ్వు ఉయ్యాలో, నగలెత్తుకుండు ఉయ్యాలో, ఎడ్ల పట్టుకుండు ఉయ్యాలో, నగలెత్తుకుండు ఉయ్యాలో, ఉయ్యాలో, ఎర్రవేటి రేగళ్ళు ఉయ్యాలో, జరనే పోయిందే ఉయ్యాలో, ఎర్రవేటి రేగళ్ళు ఉయ్యాలో, జరనే పోయిందే ఉయ్యాలో, ఇక్కడ ఎల్లమ్మ ఉయ్యాలో, ఏమి చెయ్యాలంటే ఉయ్యాలో, ఇక్కడ ఎల్లమ్మ ఉయ్యాలో, ఏమి చెయ్యాలంటే ఉయ్యాలో, ఎదుగురి కోడళ్ళు ఉయ్యాలో, బయలమన్నారమ్మ ఉయ్యాలో, ఎదుగురి కోడళ్ళు ఉయ్యాలో, బయలమన్నారమ్మ ఉయ్యాలో, ఇయ్యల రోజున ఉయ్యాలో, ఇస్తున్నారయ్యా ఉయ్యాలో, ఇయ్యల రోజున ఉయ్యాలో, ఇస్తున్నారయ్యా ఉయ్యాలో, భీమవరైతేనే.
చేతులతో ఆడడమే. మా పిల్లలు చూపిస్తారు మీకు. రెండమ్మ అందరూ ఇక్కడ బతుకమ్మ చుట్టూ ఒక రౌండ్ చేస్తే చక్కగా ఆడుకోవచ్చు.
మీరందరు ఎందుకు మీరందరూ ఎందుకు అక్కడ దూరంగా నిలబడ్డారు? అందరు జాయిన్ అవ్వండి, అందరు జాయిన్ అవ్వండి. ఎందుకు దూరంగా నిలబడ్డారు? లైన్లో చాలా గ్యాప్ వస్తుంది. రండమ్మ, అందరు రండి. బిగ్ పెద్ద సర్కిల్ చేస్తే మన ఎంత పెద్ద బతుకమ్మ చూడండి. రండి రండి, అందరు రండి. ఆ దూరంగా నిల్చున్న వాళ్ళందరూ జాయిన్ అవ్వాలి. రండమ్మ రండి, అందరు రండి. ఆడడానికే కదా వచ్చాము, ఆడడానికే కదా. మళ్ళా వచ్చే సంవత్సరం దాకా, వచ్చే సంవత్సరం దాకా రండి రండి రండి, అందరు రండి. రావాలి. మొత్తం సర్కిల్ అయితే బాగుంటుంది, తర్వాత మధ్యలో వచ్చే వాళ్ళు చేస్తారు.
కొంచెం ఎనర్జీ తక్కువైపోయింది. పొద్దుటి నుంచి బతుకమ్మ వేర్చి పేర్చి బాగా అలసిపోయిండ్రు కదా కదా. ఏం తినలే తినలే? నా దగ్గర పులిహోర ఉంది, తర్వాత పెడతా. రావాలి రావాలి అందరూ. తెస్తా తెస్తా శ్రీదేవి, నీకోసం స్పెషల్, నీకోసం స్పెషల్. ఎందుకు నేను వచ్చేదాకా ఆడను అనుకుంటుండ్రా మీరు? Right right okay. ఎందుకు ఎనర్జీ తక్కువైపోయింది? మస్తు అలసిపోయినావా బంగారం? ఎందుకు మీ ఆయన నువ్వు అడిగిన చీర కొనియలేదా? బడ్జెట్ తక్కువ ఇచ్చిండా?
బాగానే కొనిచ్చిండు.
బాగానే కొనిస్తాడు, లేకపోతే మీరు ఊరుకుంటారు, తొడపాశాలు పెట్టారు వాళ్ళకి. మీరేం సామాన్యులా? అరే ఎంత అందంగా నవ్వినావు
ఏ మంచి డైలాగ్ వేసినావు అక్కయ్య.
కదా. అబ్బా నా డై బాగా పనిచేసింది అయితే. పొద్దున ఇవాళ బద్ధకం వేసి డై. అబ్బో ఏందమ్మా నువ్వు ఇంత అందంగా రెడీ అయ్యావు, సూపర్. ఇంకొంచెం ముందుకు రండి మీరు, మీరు ఇంకొంచెం ముందుకు రండి, అది తాకుతుంది, అక్కడ ఉండొద్దు, అక్కడ ఉండొద్దు, మీరు ఇంకొంచెం ముందుకు ఉండండి అమ్మ, ఇంకొంచెం ముందుకు ఉండండి. అందరం ఇక్కడ చెరువు కట్ట మీదనే ఆడదాం. కొందరు పోయి పక్క శిల్పారామంలో ఆడుతున్నారు. ముందరికి రండి. మీ నగలు జాగ్రత్త అమ్మా. ఇది ఒరిజినల్ బంగారమేనా? ఒరిజినల్. అబ్బో ఒరిజినల్ బంగారం. అవి జాగ్రత్త, మీ కొండ్లు సరిగ్గా చూసుకోండి. మీ ఇంటి తాళపు చేతులు ఉంటే జాగ్రత్త. అన్ని మీ వస్తువులు భద్రంగా పెట్టుకోండి, మీ నగలు భద్రంగా చూసుకోండి, చాలా జాగ్రత్తగా ఆడండి. ఈ సర్కిల్ నింపండి, ఈ సర్కిల్ నింపండి, ఈ సర్కిల్ నింపండి. ఎందుకు అక్కడ ఎన్నుకుండిపోయిండ్రు? రావాలి మీరంతా. రారా మీరు? మీరు రారా? అవో ఏంది ఈడ నిలబడ్డా ఉన్నాడు? దా రండి రండి రండి. బ్లూ కలర్ బేబీ రావాలి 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 రావాలి. మేము వచ్చింది ఎందుకు మిమ్మల్ని ఉత్తగా నిలబెట్టేటందుక? హైదరాబాద్ నుంచి మా జగ్గన్న, మా కిషన్ అన్న ఎంత ఆరాటంగా మీ అందరి కోసం మమ్మల్ని పిలుస్తారు. రావాలి, చేరాలి అందరు. ఏ ఎందుకు అట్లా కూసున్నా? లే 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 లే, కూసుంటందుకు వచ్చినా వీడికి. నడవండి, రావాలి రావాలి. ఆ సర్కిల్ అంతా నిండిపోవాలి. ఏం గింతగానం పట్టు చీరలు, ఇన్ని వడ్డానాలు పెట్టుకొని మంచి కూసున్నారు కింద ఫెవికాలు ఉన్నట్టు. వాయమ్మనే సూపర్. ఒకసారి చప్పట్లు చేయ, చప్పట్లు కొట్టండి అందరు. సూపర్ సూపర్, ఇప్పుడు బాగుంది. నవ్వండి అందరు ఒకసారి. మీ ముత్యాలు అన్ని రాలితే నేనే దండలు గుచ్చి మళ్ళీ మీకు ఇస్తా.